Welcome to Sneha Jyothsna videos.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో మీకు భీమవరం పట్టణంలో వెలిసిన శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి శాకంబరీ దేవి అవతారాన్ని మీకు చూపించబోతున్నాను.
అయ్యో, కార్లు లారీలు.
భీమవరం పట్టణంలో వెలిసిన శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఇక్కడ వాతావరణం చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అమ్మవారి టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్ ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ అమ్మవారిని దర్శించుకుని మనం ఏదైనా కోరిక కోరుకుంటే అది తప్పనిసరిగా నెరవేరుతుంది. నాకు బాగా నమ్మకం ఫ్రెండ్స్. ప్రతి సంవత్సరం నేను వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటాను. మావుళ్ళమ్మ అమ్మవారి ఆలయం వెలుపల భాగంలో అమ్మవారి రక్షా కంకణాలు, ప్రసాదములు అమ్ముతున్నారు. ఆషాఢ మాసంలో మావుళ్ళమ్మ అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ చేస్తారు. చూడటానికి చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారిని అలంకరణ ఎంత బాగుందో. అలాగే ఈ భీమవరం పట్టణంలోని ప్రజలు ఈ అమ్మవారిని తమ పుట్టింటి ఆడపడుచుగా భావించి ఆషాఢ మాసంలో శారీని తీసుకొస్తారు. ఇక్కడ 3000 రకాల రకరకాల పిండి వంటలు, అలాగే ఫ్రూట్స్, స్వీట్స్, ఫ్లవర్స్ ఇవన్నీ తీసుకొచ్చి అమ్మవారికి శారీగా సమర్పిస్తారు. 3000 రకాలు. ఫ్రెండ్స్, మీరు భీమవరం ఎవరైనా వస్తే కనుక కంపల్సరీ ఈ టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకోండి. Thanks for watching. Make sure to like, share, subscribe to my channel. Thank you very much.